రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పలు ప్రాంతాల్లో జంతు ప్రేమికులు మానసిక క్షోభకు గురవుతున్నారని చెప్పాలి. ఎందుకంటే జంతువులను ప్రేమించే వాళ్ళు, అభిమానించే వాళ్ళు కొంతమంది లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారు అనే విమర్శలు ఉన్నాయి. పెంపుడు జంతువుల పట్ల లైంగిక వేధింపులు గురి చేయడం అనేది హింసతో కూడుకున్నది, క్రూరత్వం ప్రదర్శించినట్టుగా ఉంది. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చూస్తుంటే కొంతమంది పెంపుడు కుక్కలతో, గుర్రాలతో కొన్ని వీడియోలు చూస్తుంటే ఏంటి ఈ వ్యవస్థ ఎలా ఉంది, మరి జంతు హింస నివారణ సంఘం వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటున్నారు, అటువంటి వీడియోల మీద వాళ్ళ మీద నిర్వాహకుల మీద కఠినమైన చట్టాలను ఉన్నప్పటికీ కూడా అమలు పరచడంలో విఫలం చెందుతున్నారు. కాబట్టి జాతీయ జంతు హింస నివారణ సంఘం సభ్యులు, ఆ కేంద్ర ప్రభుత్వం కానీ మంత్రులు కానీ అటువంటి వీడియోలు తీస్తున్న వారి మీద కఠినమైన చర్యలు, శిక్షలు కూడా వేయాలి. కేవలం ఏదో మూడు నెలలు ఆరు నెలలు అని కాకుండా ఒక ఐదేళ్ళు శిక్ష వేస్తే జంతువుల క్రూరత్వం నుండి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జంతు హింస నివారణ చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను అమలుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకి నేను విన్నవించుకుంటున్నాను.